హాయ్ అండి, welcome to Umatailors. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ వచ్చేసి మనకి షూ లేస్ మోడల్ వస్తుంది కదా, థ్రెడ్, అలా ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ 28 కొలతలతో blouse cutting video అండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5, షోల్డర్ అయితే కనుక నార్మల్గా 11 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలా 11 ఇంచెస్ షోల్డర్, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకి ఇలా అయితే కనుక నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను. నడుము లూజ్ వచ్చి 28 ఇంచులు, 28 4 భాగాలు చేస్తే 7 ఇంచులు వచ్చింది కదండి. 1 ఇంచ్ డాట్స్ కోసం, 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇట్లా ఎక్స్ట్రాగా అయితే కనుక నేను పెట్టుకున్నాను. Body round chest part round వచ్చేసి 34 ఇంచెస్, నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా కలుపుకొని 36కి ఇలా 9 ఇంచెస్కి అయితే కనుక కొలత పెట్టుకున్నాను. చంక డౌన్ ఇలా 1 ఇంచ్గా మార్కింగ్ చేసుకొని చంకలోత్ అనేది ఇలా మార్కింగ్ అయితే చేశాను. షోల్డర్ వచ్చేసి వీళ్ళు బ్రాడ్గా కావాలని చెప్పారండి, 11 ఇంచెస్ కాబట్టి ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ లాగా మార్కింగ్ అయితే చేస్తున్నాను. Prince cut front round U shape అన్నమాట. షోల్డర్ బ్రాడ్గా కావాలన్నారు, అందుకని షోల్డర్ 2 ఇంచెస్, నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్, అలానే నెక్ డౌన్ వచ్చేసి 6.5 ఈ విధంగా మార్కింగ్ చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా కటింగ్ అయితే కనుక చేస్తున్నాను. ఇప్పుడు ఇదే పార్ట్ మనం ఇలా మడతల కింద మనకి బ్యాక్ వైపు వచ్చేలాగా విడిగా ఉండేలాగా బ్యాక్ పార్ట్ ఇలా అయితే కనుక వేసుకొని సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే కటింగ్ చేసుకున్నామో అలానే బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను నడుం లూజు 28 ఇంచులు కాబట్టి వీళ్ళకి చెస్ట్ పార్ట్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్కి పొడవు కానీ అలానే లూజ్ కానీ నేను ఎక్స్ట్రాగా అయితే కనుక పెట్టుకోలేదు. మనకి సన్నగా ఉండే ఇప్పుడు ఉండే కాలేజీ అమ్మాయిలు అలా ఉంటే కనుక చెస్ట్ పార్ట్ వచ్చేసి వాళ్ళకి మనం ఎక్స్ట్రాగా అయితే కనుక పెంచక్కర్లేదు. ఇదిగోండి ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసాను. నెక్ షేప్ ఇలా బ్రాడ్గా రౌండ్గా అనేది యూ షేప్ లాగా రావాలని చెప్పారు. ప్రిన్స్ కట్ కోసం 10.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని హుక్స్లు బట్టి వైపు 4 ఇంచులు, అలానే చంకడౌన్ దగ్గర ఇలా 6 ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్కి యాజ్ యూజువల్గా ఇలా మార్కింగ్ అనేది ప్రిన్స్ కట్కి ఇలా చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ముందర వైపుకి హాఫ్ ఇంచు, నడుము వైపుకి వచ్చేసి 1 ఇంచు ఇట్లా పైన లోతు తిరగడం కోసం 2 ఇంచులకి ఈ విధంగా అయితే కనుక ప్రిన్స్ కట్ డాట్ షేప్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది మనం ముందు వైపు హాఫ్ ఇంచ్ కటింగ్ చేసాం కదా, ఇట్లా డాట్ అనేది ఇట్లా వస్తుంది. మనకి కటింగ్ చేసుకున్నాక ఇలా సరిపోతుందో లేదో అని చూసుకుని ఎదర వైపు వచ్చేసి we cut లాగా కావాలి అని చెప్పారు, అందుకోసమని ఇలా అయితే గనక పెట్టుకున్నాను. బ్యాక్ వచ్చేసి 11 ఇంచెస్ అండి. నెక్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే డీప్ పెట్టుకున్నామో ఇది బ్యాక్ కూడాను అలానే నెక్ విడ్త్ వచ్చేసి అలా పెట్టుకొని షోల్డర్ 2 ఇంచెస్ పెట్టుకొని బ్యాక్ సైడ్ కూడా వి షేప్ లాగా ఇలా నడుం దగ్గర పై వైపుకి వచ్చేలాగా చెప్పారు కస్టమరు. నెక్ షేప్ అనేది ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. దీనికి వచ్చేసి నేను 1 1 ఇంచ్ ఇట్లా మార్కింగ్ చేసుకొని షూలేష్ లాగా అనేది పెట్టుకుంటాను. హ్యాండ్స్ వచ్చేసి చుడీ హ్యాండ్ మాదిరి వాళ్ళు అడిగారు. అయితే మన హ్యాండ్ పార్ట్ ఎంత ఉంది అనేది చూసుకుంటే మనకి నార్మల్గా హ్యాండ్ అయితే ఫుల్ హ్యాండ్ 21 అట్లా వస్తుందండి. 21 ఇంచెస్కి 10 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకున్నాను నేను. చంకడౌను 3 ఇంచెస్ దగ్గర, అలానే చేతి నార్మల్ చేయి పొడవు 6 ఇంచుల దగ్గర లూజ్ చూసుకొని 3/4 దగ్గర లూజ్ కూడా చూసుకుంటే ఇలా 9 ఇంచులకి కింద డౌన్కి నేను ఇలా మార్కింగ్ చేసుకున్నాను. అక్కడ పెట్టికోట్ బటన్స్ ఉంటాయి కదండి, ఆ బటన్ అనేది చుడీ హ్యాండ్ టైట్గా ఉండటం కోసం వేసుకుంటాను. ఇది వచ్చేసి పైన కుచ్చు కోసం ఇలా 4 ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టుకొని పైన కుచ్చు మోడల్ కింద చుడీ మోడల్ కూడా అడిగారు, అందుకోసమని ఈ హ్యాండ్ అనేది ఇలా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇవ్వండి, ఇలా హ్యాండ్ పార్ట్ అనేది ఈజీగా కటింగ్ అయితే అయిపోయింది. ఇలా కుచ్చు అనేది వస్తుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ ఇలా వేసుకొని కటింగ్ అయితే కనుక చేస్తున్నాను. ఫ్రంట్ కట్ పార్ట్ అలానే ఇంకొక వైపు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా వేసేసుకొని నీట్గా మొత్తం కటింగ్ అనేది ఇలా చేసేసుకుంటున్నాను. అంతేనండి ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇలా షూ లేస్ కోసం వచ్చేసి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని చిన్నగా బొందులు మడత పెట్టి కుట్టి తర్వాత పెద్దగా థ్రెడ్ అయితే కనుక పెట్టుకుంటాను. Thank you.